తెలంగాణ అసెంబ్లీలో పాస్ అయిన బీసీ రిజర్వేషన్ బిల్లును పార్లమెంట్లో పాస్ చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాలు ఢిల్లీలో మహాధర్నాకు దిగాయి. బీసీల పోరు గర్జన పేరుతో వివిధ బీసీ సంఘాలు ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ఆందోళనకు దిగాయి. బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జూజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆదిమూలపు శ్రీనివాస్, కాంగ్రెస్ సీనియర్ నేత విహను వి హనుమంతరావు, నటుడు సుమన్ తదితరులు హాజరయ్యారు. వీరితో పాటు D M K M P Kanimozhi, N C P M P Supriya Sule హాజరై మద్దతు తెలిపారు. ఈ మహాధర్నాలో పాల్గొనేందుకు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఇతర మంత్రులు ఢిల్లీకి చేరుకున్నారు. ఎమ్మెల్యేలు, బీసీ సంఘాల నేతలు, వివిధ రాష్ట్రాల ఎంపీలు పాల్గొన్నారు. బీసీ రిజర్వేషన్లపై బీజేపీ పార్టీది ద్వంద్వ వైఖరి అని పలువురు నేతలు విమర్శించారు. బీసీ రిజర్వేషన్లను ఢిల్లీలో బీజేపీ అగ్రనేతలు అడ్డుకుంటున్నారని ఫైర్ అయ్యారు. బీసీలకు నలభై రెండు రిజర్వేషన్ల బిల్లును పార్లమెంటులో ఆమోదింపజేయాలని డిమాండ్ చేశారు.